అసెంబ్లీ సీట్ల పెంపు అంశం ఎట్టకేలకు ముందుకు కదులుతోంది. అప్పటి సీఎం చంద్రబాబు సైతం అనేకసార్లు ఢిల్లీ వెళ్లి నియోజకవర్గాల పెంపుపై ప్రధానితో సహా బీజేపీ కీలక నేతలతో చర్చించారు. చివరకు మోదీ రెండు వేల ఇరవై నాలుగు నాటికి చూద్దామంటూ దాటవేశారు. తెలంగాణ సీఎం కేసీఆర్ సైతం కేంద్రంపై ఒత్తిడి తెచ్చినా కేంద్రం పట్టించుకోలేదు. తిరిగి రెండు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. తెలంగాణలో మరోసారి టీఆర్ఎస్ అధికారంలోకొస్తే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఓడిపోయి వైసీపీ అధికారంలోకొచ్చింది. ఎట్టకేలకు ఇప్పుడు నియోజకవర్గాల పెంపుపై కేంద్రం క్లారిటీ ఇవ్వడంతో పాటు ఓ బిల్లును పార్లమెంటుకు సమర్పించింది. ఈ లెక్కన ఏపీలో ప్రస్తుతం ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు అదనంగా మరో యాభై యాడవుతాయి. తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు మరో ముప్పై నాలుగు సీట్లు కలుస్తాయి. ఈ రెండు మరో ఒకటి రెండు సంవత్సరాల్లో నియోజకవర్గాలు పెరిగితే అది ఖచ్చితంగా ఏపీలో జగన్కు, తెలంగాణలో కేసీఆర్కు ప్లస్ అవుతాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఏపీలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వైసీపీలో బండి ఓవర్లోడ్ అయింది. చాలా మంది నేతలు పదవుల కోసం ఆశిస్తున్నారు. మరో పదేళ్ల పాటు జగన్దే భవిష్యత్ అని భావిస్తున్న వారు కూడా ఆ పార్టీ వైపు చూస్తున్నారు. ఈ క్రమంలో కొత్తగా యాభై సీట్లు పెరిగితే వారికి వైసీపీలో అనేక అవకాశాలు వస్తాయి. అందుకు తగ్గట్టుగా పెరిగే ఎమ్మెల్సీలు కూడా వైసీపీ ఖాతాలోనే పడతాయి. ఇక టీడీపీలో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చోట్ల పోటీ చేసేందుకు సరైన అభ్యర్థులు లేరు. కొత్తగా యాభై సీట్లు పెరిగితే ఆ పార్టీ నుంచి పోటీ చేసేందుకు చాలా చోట్ల బలమైన అభ్యర్థులే దొరకని పరిస్థితి. ఇక జనసేన గత ఎన్నికల్లోనే నూట డెబ్బై ఐదు సీట్లకు అభ్యర్థులను పోటీ పెట్టకుండా బీఎస్పీ కమ్యూనిస్టులతో కలిసి పోటీకి దిగింది. మరిప్పుడు సీట్లు పెరిగితే ఆ పార్టీ పరిస్థితి మరింత ఘోరంగా ఉంటుంది అనటంలో సందేహం లేదు. ఏదేమైనా ఏపీలో సీట్ల పెంపు జగన్ కు చాలా అడ్వాంటేజ్ అవుతుందని అంటున్నారు. అయితే మరో వాదన కూడా వినిపిస్తోంది. టీడీపీలో పనికిరాని, ప్రజాదరణ లేని నేతలంతా కండువా మార్చేస్తున్నారు. సో దశాబ్దాలుగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వారికి ఇప్పుడు అవకాశాలు వస్తాయి. అంటే పార్టీని నమ్ముకున్నందుకు తమకు న్యాయం జరిగిందనే ఆనందంలో పార్టీ కోసం మరింత కష్టపడతారు. పైగా టీడీపీకి ఎప్పుడూ లీడర్ కన్నా క్యాడరే బలమైంది. టీడీపీ ఇన్నేళ్లుగా నిలబడిందంటే క్యాడరే కారణం. అలాంటి కార్యకర్తలు మెచ్చిన నేతకు ఛాన్స్ ఇస్తే పార్టీలో కొత్త మొహాలు కనిపించడమే కాకుండా ప్రజాదరణ కూడా పెరిగే అవకాశం ఉంది. పైగా గతంలో ఎప్పుడూ లేనంతగా, ఊహించనంతగా తమకు పార్టీలో ఓ హోదా ఇస్తున్నారు అనే భావన ఉంటుంది. ఫలితంగా అసెంబ్లీ సీట్ల పెంపు వల్ల టీడీపీకి పునర్వైభవం వచ్చే అవకాశం ఉంది అంటున్నారు మరికొందరు.